గ్రామీణ ప్రాంత గౌడ యువత ఉన్నతికి గౌడ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ చొరవ తీసుకోవాలని BC సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. విద్య, ఉపాధి అవకాశాలు, సమాజంపై విస్తృత అవగాహన కల్పించేలా అవగాహన చర్యలు చేపట్టాలని కోరారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో నీరా కేఫ్లో జరిగిన గోపా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 100 రోజుల్లో 1,00,000 సభ్యత్వం జరిగే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని సూచించారు. గౌడ బిడ్డలకు అన్ని విధాలుగా సహకరించేందుకు ప్రభుత్వ పరంగా ముందుంటానని హామీ ఇచ్చారు. గౌడ కులస్తుల సమగ్రాభివృద్ధే లక్ష్యంగా గౌడ కుల సంఘాలు పనిచేయాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు.
ప్రతి బిడ్డ ఇందులో సభ్యుడు కావాలి. దానికి సంబంధించి ఏదైనా సహకారం కావాల్సి ఉంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దగా నేను మీకు అన్ని రకాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాననే మాట మనం చేస్తా ఉన్నా. సమాజంలో ఉన్నటువంటి మన వర్గానికి సంబంధించిన వాళ్ళందరికీ మార్గదర్శకత్వం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీదనే ఉంది. అలా అవసరమైతే ఒక ఆర్థిక నిధిని ఏర్పాటు చేసైనా ఆ పరంగా విద్యను అందించే విషయం లోపల కావచ్చు, ఉద్యోగాలకు అవసరమయ్యే పోటీ పరీక్షల లోపల శిక్షణకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, విద్య సమాజం పట్ల అవగాహన కలిగిస్తూ ఉపాధి అవకాశాలకు ఉద్యోగరీత్యా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో శిక్షణ ఇస్తూ పారిశ్రామికంగా కూడా వ్యవస్థలో నిలబడితే మనము మన సంఘం కూడా పటిష్టంగా ఉండగలుగుతుందనే మాట ఈ సందర్భంగా సెలవు తీసుకుంటాను.